ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 7770003722.
BJP నేత Bandi Sanjay మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
మూడో స్థానానికి పోతుంది. మేము ఎందుకు పొత్తు పెట్టుకుంటాం పార్టీతోని? కాబట్టి ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారం చేసి ఇలా మళ్ళా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి కూడా ప్రజలు పట్టించుకోరు. ప్రజలకు నరేంద్ర మోడీ గారి విశ్వాసం, భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చేసిన పోరాటం, వాళ్ళు మన శాసనసభ ఎన్నికల్లో చేసిన పొరపాటును ప్రజలు గుర్తిస్తున్నారు. మేము తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, బీజేపీకి వేయాల్సిన ఓటు మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. ఇప్పుడు మోసపోతున్నాం, ఇంకొకసారి పొరపాటు వేయం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కానీ నెక్స్ట్ శాసనసభల ఎన్నికలు కానీ ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీకే ఓటేసి తీరుతామని చెప్పి ప్రజలు కూడా విశ్వాసం ఏర్పడ్డది. అందుకే ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఇవాళ ఈ నెల 20 తారీఖు నుంచి బీజేపీ రాష్ట్రంలో బస్సు యాత్రను ప్రారంభించబోతున్నాం. 5 క్లస్టర్లుగా ఈ బస్సు యాత్రను 20 తారీఖు నాడు ప్రారంభించబోతున్నాం. 20 తారీఖు నుంచి 1వ తారీఖు వరకు రాష్ట్రంలో నుండి సీనియర్ నాయకులందరూ కూడా ఆయా క్లస్టర్లో పార్లమెంట్లో నియోజకవర్గాల వారీగా యాత్రలో ప్రజలను కలిసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కానీ, రాజకీయ సమీకరణాల విషయంలో కానీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కానీ, brs party గతంలో మోసం చేసిన విధానం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఇవ్వకుండా, నెరవేర్చకుండా, 6 గ్యారెంటీలను అమలు చేయకుండా ఏ విధంగా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారో అన్ని విషయాలను కూడా చెప్పడానికే ఈ బస్సు యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పుడు మెడకా మీద తలకాయ ఉన్నవాడు ఎప్పుడు పొత్తు పెట్టుకోవడానికి ఇంకేం క్లారిటీ ఉంటుందన్నా? చెప్పడానికి బుద్ధి లేదు, ఆ ఆకలి ఉండాలి. చెప్పడం 400 సీట్లు గెలుస్తున్నాం అన్న. ఇప్పుడు తెలంగాణ దేశం మొత్తం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అవుట్ అయిపోయింది. రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని బహిష్కరించిన కాంగ్రెస్ పార్టీని ఈ దేశ ప్రజలు బహిష్కరించారు ఆల్రెడీ. రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని బహిష్కరించిన కాంగ్రెస్ పార్టీని ఈ దేశ ప్రజలు స్వాగతించారు, వాళ్ళే బహిష్కరించారు కాంగ్రెస్ పార్టీని. అందుకే కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం నేరుగా ఎన్నికల పోటీ కూడా రాజ్యసభ పోతున్నారు ఇవాళ. కాబట్టి ఎట్టి బస్సులో పొత్తు అనేది ఉండదు. kcr చేస్తున్నాడు, దానికి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాకు సపోర్ట్ చేస్తారు. కాంగ్రెస్ లో కోవట్టు ఉన్నారు, kcr కోవట్టు, వారు సపోర్ట్ చేస్తారు అన్నట్టు. కాంగ్రెస్ పార్టీ నుండి kcr కోవట్లు, kcr కలిసి brs party నాయకులను కాపాడుకునే ప్రయత్నం.
ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు సేమ్ ఇట్నే అయిపోయారు. ఇదే టీవీలలో బ్రేకింగ్ వచ్చింది, kcr వ్యవసాయ, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, ఇక మోడీ గారికి అవసరం లేదు, ఈయనే వ్యవసాయ శాఖ మంత్రి అయితే అని చెప్పి ఆయనే చెప్పుకున్నాడు. టీవీలలో బ్రేకింగ్ ఇచ్చారు. పొత్తు అన్నారు, ఏడ పొత్తుంది అయిపోయి మరి ఏడ ఇంతవరకు ఎప్పుడన్నా పొత్తు పెట్టుకున్నామా మేము? మేము కలిసి పోటీ చేస్తామా? brs party ఉండి కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేశారు. రాష్ట్రపతి అభ్యర్థిని ద్రౌపది ముర్ము గారిని ఓడగొట్టడానికి brs party కాంగ్రెస్ పార్టీ కలిసి ప్లాన్ చేశారు మమ్మల్ని ఓడగొట్టడానికి. పార్లమెంట్ లో పోడియం దగ్గర బీజేపీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు, ఢిల్లీలో ర్యాలీ నిర్వహించారు. మరి వాళ్ళు మేము కలిసి ఉన్నామా, లేదంటే వాళ్ళు వాళ్ళు కలిసి ఉన్నారా?
తెలంగాణ అధికార చిహ్నం, అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం దాన్ని మార్చాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా టీఎస్ ను టీజీగా మార్చాలని, దీనిపైన మీ పార్టీ
చేయలేదు కనుక ఫస్ట్ 6 గ్యారెంటీలు చెప్పని చెప్పండి కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీల సంగతి ఏంది, ఇచ్చిన హామీల సంగతి ఏంది, అది కావాలి ఫస్ట్. ఈ విగ్రహాలు ఇవన్నీ తర్వాత విషయం, పెట్టాలి, ఏది పెడితే పెట్టాల్సిందే. ఇప్పుడు ఫస్ట్ 6 గ్యారెంటీల సంగతి ఏంది, ఇచ్చిన హామీల సంగతి ఏంది, brs party అవినీతి అక్రమాల మీద విచారణ సంగతి ఏంది, వాళ్ళ మీద ఎప్పుడు చర్యలు తీసుకుంటారు, అది ఇప్పుడు తెలంగాణ సమాజానికి కావాలి. వాళ్ళు brs party కుటుంబం అవినీతి పాల్పడ్డదనే ఇలా మీకు అధికారం ఇచ్చారు, మీ హామీలు మీ గ్యారెంటీలు చూసి ప్లస్ అవినీతి వ్యతిరేకంగా మీకు ఇచ్చారు. మీరు ఏం చేయాలి దాని మీద మాట్లాడాలి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ తెలుస్తలేదు, మళ్ళీ kcr స్టార్ట్ చేసి మళ్ళీ భాష స్టార్ట్ చేసిండు, వాళ్ళకి అర్థమైతే వాళ్ళకే నష్టం ఇది. మళ్ళీ ఏం చేసిండు, ఆ ఆంధ్రాలో కొంతమంది నాయకులను పట్టుకుంటాడు, పట్టుకొని మళ్ళీ రాజధాని స్టార్ట్ చేసిండు. మళ్ళీ ఆయన రాజధాని స్టార్ట్ అనే నాకు కట్ట కాలే, చివరి కట్ట కాలే వరకు కూడా తెలంగాణ కోసం కొట్టాడుతూ మళ్ళీ ఈయన భాష స్టార్ట్ చేసిండు. అంటే ప్లాన్ మళ్ళీ తెలంగాణ kcr కూడా తెలంగాణ లేదు, మళ్ళీ kcr తెలంగాణ, kcr లేడీ అంటే తెలంగాణ మళ్ళీ స్టార్ట్ అయింది, ఆంధ్రలో వచ్చి రాజధాని అంటున్నారు, హైదరాబాద్ ఆక్రమించుకుంటామంటున్నారు చెప్పి ఎంత ప్లాన్ kcr ప్లాన్ ఎంత ఇది. అదే కాంగ్రెస్ వాళ్ళు గ్రహిస్తలేరు, వాళ్ళకి ఎవరికి అంత పెద్ద పార్టీ లేదు.
ఓకే అండి, క్లోజ్ చేసేద్దామని.
చలో ధన్యవాదాలు.
Thank you అండి, క్లోజ్ చేసి.
ప్రతి అన్ని దిశగా పెడతామని చెప్తా, మీకు తెలియదా? నేను మీ ప్రెస్ మీట్ పెట్టిండే మొన్న ఆయన, మీరు తెలుసుకోవాలి, అందరు కెమెరా అందరూ తెలుసు, కెమెరా తెలుసు
ఇంకొకటి మీకు ఒక అడ్వైజ్ చేస్తాను గారు, మీరు గాలి మాటలు మాట్లాడుతున్నారు, రాజకీయంగా భవిష్యత్తు ఉంటది కాబట్టి ఎన్నికలు వచ్చినప్పుడే ప్రజలు గుర్తొచ్చారా? మీరు మాట్లాడడానికి కొంత ఆధారం ఉంటే చెప్పండి. ఎల్ఎన్టీ సంస్థకు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారన్నారు కదా, ఆ పేరు చెప్పండి.
ఇవన్నీ. అందుకే రేవంత్ రెడ్డి గారిని అడిగినా కదా నేను, మేడిగడ్డ కూలిపోవడానికి కుంగిపోవడానికి ఎల్ఎన్టీ సంస్థ కారణమా? ఎల్ఎన్టీ సంస్థను ఇది ఎవరు రిపోర్ట్ ఇచ్చింది కదా, కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది. ఏమని రిపోర్ట్ ఇచ్చింది? ఎల్ఎన్టీ సంస్థ నుంచి సబ్ కాంట్రాక్టర్ తీసుకున్నారు, వాళ్ళు క్వాలిటీ లేకుండా పనిచేయడం వల్ల ఇదైందని చెప్పారు.
ఇంతకంటే రిపోర్ట్ ఏం కావాలి? ఆ మేధావి ఏమైనా ప్రెస్ మీట్ పెట్టే మీకు నువ్వే మీరే ఇప్పుడు ఆ మేధావి వచ్చి నన్నే క్వశ్చన్ అడుగుతారు మీరు. అది చాలా పెద్ద మేధావి ఆయన. అబ్బో, ఆయన నాది కమ్యూనిస్టు భావజాలం అంటాడు, మళ్ళా నాది కమ్యూనిస్టు భావజాలం అంటాడు, అన్నంటాడు, నాస్తికుడు అంటాడు, కమ్యూనిస్టు భావజాలం అంటే చేశాడని కుంపలు ముంచే పని. నాకు ఇల్లే లేదంటాడు ఆయన. కానీ హైదరాబాద్ లోటస్ పాయింట్ లో ఉండి ఎక్కడెక్కడ జాగ్రత్త ఉండి అప్పుడు అధికారం ఉంటే మొత్తం అధికారులు మొత్తం ఆరికే పిలిపించుకుంటాడు.
టీటీడీకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తీసుకొచ్చిన నేను అంటున్నాడు. మీరు చెప్పే ఆమె
ఏది మరి ఆలయం టీటీ వాళ్ళు కడితే ఈయనకే వచ్చేది, ఈయన కట్టించింది జేబులోకి పైచింది ఈయన.
లాబింగ్.
ఈయనకి కరీంనగర్ వరంగల్ రోడ్డు డ్యామేజ్ అయితే 10 సంవత్సరాల రూపాయలు 1 కోటి రూపాయలు ఇచ్చిండే. కోటి రూపాయలతో ఇప్పుడు కరీంనగర్ నుంచి వరంగల్ దాకా రోడ్ వేయించాలి నేను. కరీంనగర్ నుంచి వరంగల్ దాకా కోటి రూపాయలతో రోడ్ వేయించాలి నేను. 10 సంవత్సరాలు ఆయన ఇచ్చింది కోటి రూపాయలు ఆయన. ఇప్పుడు ఆయన ఏం చేసిండో, నాది గాలి మాటలైతే నేను ఆధారాలు ఇస్తున్నా కదా, తప్పన్న మీద కేసు పెట్టాను. ఇవన్నీ ఆధారాలు ఇస్తున్నా. ఆయన ఏం చేసి చెప్పుకోవచ్చు కదా, చెప్పాలి ఆయన ఏమనాలి ఆయన? నేను ఎంపీ లేను, నేను ఎంపీ ఉన్నప్పుడు కరీంనగర్ నుంచి వరంగల్ రోడ్డుకు నేను పైసలు తీసుకొస్తాను చెప్పుకుంటాడా? కరీంనగర్ జగిత్యాల పైసలు తీసుకొస్తాను చెప్పుకుంటాడా? ఆ రోజు తెస్తానని చెప్పుకుంటాడా? కరీంనగర్ సిద్దిపేట రోడ్డు తీసుకొస్తానని చెప్పుకుంటాడా? సిఆర్ఎఫ్ ఫండ్స్ తీసుకొస్తానని చెప్పుకుంటాడా? ఏం చెప్పుకుంటాడు ఆయన? ఏం చెప్పుకోవాలి ఆయన? ఏం చెప్పుకోవాలి? లోటస్ పాండ్లో కూర్చొని పొట్టు పొట్టు పైసలు సంపాదించిన, ప్రగతి భవన్ వేదికగా అధికారాన్ని మొత్తం ఆజమాయిషి చెలాయించిన, kcr కుటుంబానికి పుట్టుకోటు దోషి పెట్టినా, ఇది ఆయన చెప్పుకునేది. ఆయన ఏం చేసినా చెప్పుకోమని చెప్పుకున్నాను. నేను ఏం చేసినా క్లియర్గా చెప్తున్నా మేము. ధన్యవాదాలు అన్న.
ఓకే అన్న, క్లోజ్ చేద్దామన్నా, అయిపోయి లేట్ అయిపోతుంది.
ఇక చాలు చాలు, మరీ ఎక్కువ అయిపోతుంది.